బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. అనవసరంగా మమ్మల్ని కెలికి మీ గొయ్యి మీరు తవ్వుకోవద్దు అంటూ కేటీఆర్, హరీష్లకు సూచించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని, రెండు మంత్రి పదవులు ఇస్తే అందరూ వచ్చేస్తారని అన్నారు మైనంపల్లి.
ఆరు నెలల పడిపో అంటే ఆరు నెలలు ఎట్లా పడిపోతుంది రా భయ్? మాకు మెజారిటీ ఉండంగా అంటే మా వాళ్ళని కొనుక్కుందాం అనుకుర్లే మీరు? మా వాళ్ళని కొనుక్కుందాం అనుకున్నావు రా భయ్? బాబామరులను అడుగుతున్నా అన్నది మీరే కదరా భయ్. ఇవాళ ఎందుకు బాధపడుతుర్రు? ఇవాళ ఆపేసినాం మేము. అటువంటి చేయలే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం పడొస్తారు ఇట్లా. రెండు మంత్రులు ఇస్తే మొత్తం ఖాళీ అవుతుంది. ఆల్రెడీ ఒకరు మాట్లాడిర్రు, మాకు రెండు మంత్రులు ఇండ్రి, మొత్తం ఇరవై ఆరు మందిని తీసుకొని వస్తామన్నారు. తెలుగు నాదురా సోయు నాదురా ఎందుకు రెచ్చగొడుతురు మళ్ళీ? ముందే మా రేవంత్ అన్న మొండి, కింద పడ్డా మీద పడ్డా అదే అంటాడు, అదే మాట అంటాడు. ఆయన ఎందుకు రెచ్చగొడుతురు మీరు ఉట్టిగా? రేపటి నుంచి ఓన్లీ హరీష్ రావు, కేటీఆర్ బావ బావమరుదులను చూసుకుందాం. మళ్ళీ వాళ్ళు ఆయన గుండెవల్లి చచ్చిన అనుకో, అది బదలా మనకే వస్తుంది. మళ్ళా సింపతితో గెలుద్దాం అనుకుంటారు ఈ కొడుకులు. ఆరు నెలల పడిపో అంటే ఆరు నెలలు ఎట్లా పడిపోతుంది రా భయ్? మాకు మెజారిటీ ఉండంగా.